నెల్లూరు జిల్లాకు సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్గా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఇటీవల కాలంలో ప్రతిపక్షం వచ్చినప్పటి నుంచి కూడా ఆయన సేవలు అందించడం కూడా జరిగింది. మరి అందరికీ తెలుసు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి మీద ఒక అక్రమంగా ఒక లిక్కర్ సంబంధించి లిక్కర్ కుంభకోణం అని పేరు పెట్టడం, దాంట్లో సీనియర్ పొలిటీషియన్స్ అందరినీ కూడా వైఎస్ఆర్సీపీకి పనిచేసిన వాళ్ళందరినీ కూడా ఆ కేసుల్లో ఇరికిచ్చి అక్రమంగా అరెస్ట్ చేయడం కూడా గమనిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన తర్వాత ఈ పార్టీ కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీలో రీజనల్ కోఆర్డినేటర్స్ ఆధ్వర్యంలో ఎక్కువగా జరుగుతాయి. మరి నెల్లూరు జిల్లాకు సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్గా కారుమూరి నాగేశ్వరరావు గారు, మాజీ మంత్రివర్యులు, సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, చక్కని అనుభవం ఉన్నటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారిని నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి రీజనల్ కోఆర్డినేటర్గా ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఈరోజు మొట్టమొదటిగా పార్టీ కార్యాలయానికి రావడం, ఇక్కడ అందరి ఇన్ఛార్జెస్తో కూడా మాట్లాడడం, సమయం కేటాయించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కానీ వాటన్నిటినీ కూడా పరిష్కరించడానికి చిత్తశుద్ధితో పనిచేస్తానని కూడా ఆయన చెప్పడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. తప్పకుండా అందరం కలిసి జిల్లాలో అంటే పూర్వపు జిల్లా పదకొండు నియోజకవర్గాలు కలిసి ఇప్పుడు మేము నెల్లూరు జిల్లాగా తీసుకుంటా ఉన్నాం. ఈ పదకొండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అందరం కూడా కలిసికట్టుగా ఉండడం కానీ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా అందరం కలిసి పనిచేసే విధంగా రీజనల్ కోఆర్డినేటర్ గారితో కూడా కలిసి, అదేవిధంగా పార్లమెంట్ అబ్జర్వర్ కూడా ఉన్నారు, వీరందరితో సమిష్టిగా పనిచేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. సుమారుగా రెండు నెలలు అవుతున్నా కూడా ఈ రోజుకి కూడా బయటకు వచ్చే పరిస్థితి లేకుండా చేసినారు. సో ఈ సంస్కృతిని అంతటితో ఆగుతున్నారా అంటే అది కూడా లేకుండా మిథున్ రెడ్డి గారి మీద కేసు పెట్టి ఆయన్ని నిర్బంధించడం, మన నెల్లూరు జిల్లా కోఆర్డినేటర్ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారి మీద, అలానే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి గురించి కూడా ఆయన్ని ఏదో ఒక విధంగా ఇరికించాలా, ఆయన్ని కేసుల్లో పెట్టాలా, ఆయన్ని కూడా జైలుకు పంపించాలా అనే ఆలోచనతో ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నారంటే అక్కడ చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ అవన్నింటిని కూడా కప్పిపుచ్చుకునే క్రమంలో ఎదుటి వ్యక్తి గొంతు నొక్కాలా అని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నం అత్యంత దుర్మార్గంగా కూడా ఉంది. వీటన్నిటికంటే మించి మాలో ఒక సీనియర్ మోస్ట్ లీడర్, పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి కూడా ysrcp తరపున మొట్టమొదటిగా పోటీ చేసినటువంటి వ్యక్తుల్లో ఒకరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మరి ఆయనకు సంబంధించి ఆయన మీద ఒక అత్యంత జుగుప్సాకరంగా ఒక మాట మాట్లాడినప్పుడు ఆయన తిరిగి ఒక మాట మాట్లాడినారని చెప్పి, ఒకవేళ మీకు ఆ మాట నచ్చకపోతే మీరు కేసు పెట్టచ్చు కూడా, దానికి కూడా ఎవరు తప్పు పట్టట్లా. కానీ ఇంటి మీదకి రెండు వందల మంది దుర్మార్గంగా ఆ ఇంటి మీద పడి విధ్వంసం చేసినటువంటి సంఘటన మొత్తం జిల్లానే కాదు రాష్ట్రం అంతా కూడా నిర్ఘాంతపోయింది. మరి అట్లాంటి పరిస్థితుల్లో మేము కూడా కంప్లైంట్ ఇచ్చినాం.
మా కంప్లైంట్ ఈ రోజుకి సుమారుగా ఇరవై రోజులు కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చి కూడా ఈ రోజుకి ఒక సామాన్యుడిని నెల్లూరు జిల్లాలో ఎవరు అడిగినా కూడా ఆ వీడియోలు చూసి ఒక ఇరవై మంది పేర్లు టకటకటక చెప్తారు. మరి అట్లాంటి పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ ఉండి ఇరవై రోజుల తర్వాత కూడా గుర్తు తెలియని వ్యక్తులు ఆ ఇంటి మీద దాడి చేస్తున్నారని చెప్పి ఈ రోజుకి కూడా ఆ ఎఫ్ఐఆర్ని ముందుకు తీసుకెళ్ళని పరిస్థితి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడినారో ఆ మాటల మీద మాత్రం ఆయనకు నోటీస్ ఇస్తే ఈరోజు ఆయన నోటీస్కి అటెండ్ కావడం, చెప్పిన టయానికి ఫస్ట్ నోటీస్ ప్రకారం ఆయన అటెండ్ కావడం కానీ ఐదు నిమిషాల ముందే హాజరు కావడం, వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా ఆయన సావధానంగా సమాధానం చెప్పి వెనక్కి తిరిగి రావడం కూడా జరిగింది. ఇలాంటి రోజుల్లో మనం ఉంటా ఉన్నాం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో జిల్లాలో ఉన్నటువంటి మిగిలిన అన్ని నియోజకవర్గాలలో కూడా సమస్యలు ఉన్నాయి. మరి అందరూ కూడా రాష్ట్రం అంతా కూడా అనుకుంటా ఉంది, ఎందుకు నెల్లూరు జిల్లాలో కూటమి నాయకులు ఈ విధంగా చేస్తూ ఉంటారు, సామాన్య ప్రజల గురించి మాట్లాడేటువంటి ysrcp నాయకులు కార్యకర్తలని ఈ విధంగా గొంతు నిలిపే పరిస్థితుల్లో కానీ అత్యంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నటువంటి తీరును కానీ ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఖండిస్తూ ఉంది. సీనియర్ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా నోటీస్ ఇవ్వడం కానీ, అలానే ఆయన్ని కూడా ఒక సంబంధం లేనటువంటి ఒక కేసులో ఆయన్ని ఒక ఎవరో ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకుని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఆయన ఇన్వాల్వ్ చేయడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఎక్కడ ఎవరి మీద ఏం కేసు పెడతారు దానికి సంబంధం కూడా ఉండవల్ల, ఎక్కడ ఎవరిని తీసుకెళ్ళి పెడతారనేది అర్థం కావట్లా. సో తప్పకుండా ఒకటైతే తెలియచేస్తా ఉన్నాం, ఈ బెదిరింపులకి వీటికి భయపడే మనస్తత్వం అయితే వైఎస్ఆర్సీపీలో ఏ ఒక్క నాయకుడు కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఒకటే చెప్తారు, మీరు పోరాటంలో దిగినారు, ప్రతిపక్షం చేస్తున్నటువంటి అరాచకాలను ముందుకు తీసుకెళ్లడంలో మన ysrcp పోరాడుతూ ఉంది, ఎన్ని ఉన్నా కూడా మనం ముందుకెళ్ళాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆదేశిస్తూ ఉన్నారు. సో తప్పకుండా వీళ్ళు ఎన్ని కేసులు పెట్టుకున్నా ఏం చేసినా కూడా ఈరోజు ysrcp కార్యకర్తల నాయకులు వాటికి సంబంధించి అందరూ కూడా ప్రిపేర్ అయిపోయినారు. వీళ్ళు ఖచ్చితంగా చేస్తారు, ఏ రోజైనా జరుగుతాయి, ఎటువంటి పరిస్థితుల్లో వాటికి భయపడాల్సిన అవసరం లేదని. తప్పకుండా కూడా ఏది జరిగినా ఏ నాయకుడికి జరిగినా కూడా పార్టీ అంతా కూడా కలిసికట్టుగా ఉంటుందని మాత్రం మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.